ఇది పేదవాళ్ళలాగే బిన్నీస్ ఇవన్నీ కూడా ఒరిజినల్ ఏదో నకిలీ ఏదో పట్టుకోవాలా పది లక్షలు ఇస్తాం ఎందుకంటే బాటలు సేమ్ మిత్రులారా ఈ బాటలు సేమ్ ఈ లేబుల్ సేమ్ ఈ మూత సేమ్ ఈ మూత మీద క్యూఆర్ కోడ్ వస్తుంది ఇక క్యూఆర్ కోడ్ యాక్చువల్గా అయితే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏ డిస్టరీ నుంచి ఈ బాటలు వచ్చింది ఏ జిల్లాలో ఏ బ్రాందీ షాపుకు పోయిందని చెప్పడానికి ఇది దీన్ని కూడా నకిలీ తయారు చేసినారు ఈ క్యూఆర్ కోడ్ మూత మీద ఉండే కూడా అది మూత మీద హీల్ చేస్తారు ఈ హీల్ చేసినది కూడా డూప్లికేట్ చేసినారు అంటే బాటలు సేమ్ లేబుల్ సేమ్ మూత మీద హీల్ సేమ్ మూత మీద వచ్చిన క్యూఆర్ కోడ్ సేమ్ కానీ ఈ బాటల్లో ఉండే మందు మాత్రం విషం స్పిరిట్ ఈ మందు మాత్రం స్పిరిట్ ఇంత పక్కాగా నకిలీని తయారు చేసినారు అంటే మీరు పట్టుకుంటే పది లక్షలు పందెం అనేది సభమే అనుకుంటాను అబ్బా నేను రాముడు భీముడు సినిమా ఎన్టీఆర్ ఎన్టీఓడ్ అంటేనే మనం పిల్లప్పుడు నందమూరి తారకరావురావు మా ఫేవరెట్ హీరో రాముడు భీముడు కనుక్కోలేము డబల్ యాక్షన్ ఇది కూడా అంతే డబల్ యాక్షన్ ఎన్ బ్రాండ్స్ ఎన్ బ్రాండ్స్ మిత్రులారా తాగే మిత్రులకే చెప్తా ఉన్నా ఇది తాగితే మీరు ఒక నాలుగు అండ్స్లో ఐదు అౌండ్స్లో ఆరు అవున్స్లో ఇది క్వార్టర్ అంటారు ఈ క్వార్టర్ తాగితే ఏదో పద్ నుంచి కష్టం చేసినాం ఒళ్ళునొప్పులు ఉన్నాయి చేసిన శ్రమను మర్చిపోవడానికి కొద్దిగా నొప్పులు పోయి రిలాక్స్ అయ్యి నిద్రపోయేదానికి ఛార్జ్ అవుతాది అని చెప్పి మీరు తాగుతారు బాడీ కానీ ఈ విషయం తాగితే నిద్రపోయి తెల్లవారి లేచి మళ్ళీ మీరు పనికి పోవాలనుకుంటున్నారు ఇది తాగితే విషం తాగితే తెల్లవారి లేచేది ఉండదు ఒకనాటికి శాశ్వతమైన నిద్రే రోజుకు పదుల సంఖ్యలో ప్రతి నియోజకవర్గాల్లో మరణిస్తున్నారు ఈ కల్తీ మద్యాన్ని సేవించి సంవత్సరం రోజులుగా ఈ మద్యం తాగడం వల్ల కిడ్నీ పాడైపోయి లివర్ పాడైపోయి అనారోగ్య సమస్యలు వచ్చి ఒళ్ళు నొప్పులు వచ్చి తిక్కతిక్కగా ప్రవర్తిస్తూ పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటూ తెల్లవారి ఒళ్ళునొప్పులతో రెండు రోజులు మూడు రోజులు పనికి పోలేక రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది ఎంత దురదృష్టకరమైన సంఘటన ఈ నకిలీ మద్యం అంటే ఎంత బాధాకరమైన సంఘటన అంటే కంప్లీట్గా నకిలీ మద్యం పరిశ్రమను ఏర్పాటు చేసి వీళ్ళు టార్గెట్ చేసినది ఎవరి మీద ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటే పేదవారి మీదనే ఈ స్పష్టంగా మీరు వినాలా ఆలకించాల ప్రజలారా మీరు ఈ ప్రభుత్వము ఈ పార్టీ ఈ నకిలీ మద్యం పరిశ్రమ ద్వారా తయారయ్యే నకిలీ మద్యం ఎవరు ఎక్కువ తాగుతున్నారని గమనిస్తే పేదవాళ్ళు తాగే విస్కీ మీదనే టార్గెట్ చేసినారు ఎందుకు మీరు తాగే విస్కీ ఏ బ్రాండ్ అయితే సుమో ఉందో ఏ బ్రాండ్ అయితే ఓఏబీ ఉందో ఏ బ్రాండ్ అయితే షాట్ ఉందో ఏ బ్రాండ్ అయితే కేరళ ఉందో ఏ బ్రాండ్ బ్రాండ్ అయితే బెంగళూరు మాల్ట్ ఉందో ఇవన్నీ మీరు మనం తాగేది పేదవాళ్ళు తాగేది తొంభై తొమ్మిది రూపాయలు నూట ముప్పై రూపాయలు ఈ రాష్ట్రంలో దేశంలో అధిక శాతంలో పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి పేదవాళ్ళు తాగే సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి మీరు తాగే బ్రాండ్ల మీదనే వాళ్ళు టార్గెట్ చేసినారు పెద్ద కాస్ట్లీ ఉండే వాటి మీద జోలికి అంత పెద్దగా పోలే అది కూడా పోయినారో లేదో కొన్ని రోజులు పోతే అది కూడా తెలుస్తుంది ఇప్పటికైతే స్పష్టతగా ఈ బ్రాండ్ల మీద టార్గెట్ చేసినారు పేదవాళ్ళు తాగే విస్కీ మీదనే ఈ ప్రభుత్వం ఈ పార్టీ ఈ పెద్దలు టార్గెట్ చేసినది నూట ముప్పై రూపాయలు నూట రూపాయలు ఇది వాళ్ళకు తయారయ్యేది పది రూపాయలు దీంట్లో కలిపేది నేను మనస్ఫూర్తిగా చెప్తాను మీకు వీళ్ళలో దీనిలో కలిపేది ఏమీ లేదు స్పిరిట్ హండ్రెడ్ పర్సెంట్ స్పిరిట్ వాస్తవానికి సాంకేతికమైన పరిజ్ఞానంతో ఈ విస్కీని తయారు చేస్తారు స్పిరిట్ను వాడతారు దాన్ని డైల్యూట్ అంటే పలసగా చేసి వంద శాతం ఉండే స్పిరిట్లో ఉండే ఆల్కహాల్ నలభై రెండు శాతానికి తీసుకొచ్చి దానికి కార్మెల్ అనే ఒక ఫ్లేవర్ ఉండే రంగు నీళ్ళు కలిపి దానికి స్ట్రెంత్ మళ్ళీ విస్కీకి స్ట్రెంత్ ఇచ్చి సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేస్తారు వీళ్ళు తయారు చేసేది హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో స్పిరిట్ వేస్తారు హండ్రెడ్ పర్సెంట్ స్పిరిట్ వేస్తే తాగితే చచ్చిపోతారు కాబట్టి దీన్ని కొద్దిగా డైల్యూట్ చేసే ప్రయత్నంలో తగ్గిస్తారు ఆ తగ్గించిన దాంట్లో నలభై ఎత్సాలు అరవై వేసిన డెబ్బై ఐదు వేయడం ఆ కార్మెల్ అనే ఫ్లేవర్ వాటర్ కలపడం ఏ కలర్ కావాల్సి ఆ కలర్ వచ్చేటట్టు పది రూపాయలు తయారవుతుంది ఇది మీకు ఇస్తున్నారు తాగుతానే కిక్కిస్తుంది వెనకమ్మడ కిక్కిస్తుంది ఎంత బెరిగిన కిక్కిస్తుందో అంత బెరిగిన మన తగ్గిపోతుంది మీకు ఈ పాటికి అర్థమైంది మీకు ఇది తాగడం వల్ల మత్తు త్వరగా ఎక్కడం మత్తు త్వరగా దిగిపోవడం తెల్లవారితే వలనొప్పులు ఉండడం లోపల శరీరంలో అవయాలు దెబ్బ తినడం ఆరు నెలలుగా రెండు నెలలుగా సంవత్సరంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు మాట్లాడుతున్న మాటలు ఏందంటే జగన్మోహన్ రెడ్డి అనే అధికారంలో ఉండేప్పుడు ప్రభుత్వం అమ్మిన మందులాగా ఈ మందు లేదు ఇది ఏదో వేరుగా ఉంది ఇది వారాగా ఉంది నా శరీరాన్ని ఇబ్బంది పెడతా ఉంది అని చెప్పి గత నాలుగైదు మాసాలుగా ప్రజలు మాట్లాడుతుంటే మనందరం వింటానాం ఈ మందుది అయితే చనిపోరా ఈ మందుది అయితే తాలిబొట్లు తెగి పడవా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు నీ ఇష్టం వచ్చినట్టు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి నువ్వు చేసిన ప్రచారం అంతా ఇంత కాదు నకిలీ మద్యం తయారు చేస్తున్నారు చేయకపోయినా నాణ్యత కలిగిన మందు ఇస్తా ధరలు తగ్గిస్తా ఎందు మందు మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులు రాష్ట్రంలో ఉంటే లక్ష బెల్ట్ షాపులు పెడతావా మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులుంటే లక్ష బెల్ట్ షాపులు పెడతావా ఊరు ఊరికి పల్లె పల్లెకు రెండు మూడు బెల్ట్ షాపులు పెడతావా మీ ఉద్దేశం ఏంది గ్రామాలలో బెల్ట్ షాపులకు పూర్తిగా మీరు లైసెన్స్ ఇచ్చేసి మీ తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా ఆ ఊళ్ళలో బెల్ట్ షాపులు పెట్టించి సంబంధించిన అధికారులు ప్రేక్షక పాత్ర వహించి మీరు తయారు చేసిన నకిలీ మధ్యానంతటికి ఆ పల్లెలకు పంపిస్తే ఆ పల్లెల్లో తాగేది పేదవాళ్ళు ఈ నూట ముప్పై రూపాయలు నూరు రూపాయలు అంటే మీ నకిలీ మద్యం దందాకు చక్కటి మార్గం రోడ్డు వేసుకున్నారు వందల వేల కోట్ల రూపాయల ధనార్జన కోసం ఈ రాష్ట్రంలో పేదవారి యొక్క జీవితాలను బుగ్గి చేస్తున్నారు మీరు పూర్టు టు రిచ్ అని చెప్పినావు పూర్టు రిచ్ గత దేవరుడు పూర్ శ్మశానం పేదవారు నేరుగా శ్మశానానికి పోయే పరిస్థితిని నువ్వు ఏర్పాటు చేసినావు నువ్వు ఒక్క శాతం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు మేము చెప్తా ఉన్నాం పొరపాటున మీరు ఈ మందుగన తాగితే ఐదు నెలలకో ఆరు నెలలకో ఏడు నెలలకో ఎనిమిది నెలలకో అనారోగ్యం పాలు కావడం మరణించడం తథ్యమవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పి మేము కోరుతానే ఉండాం ప్రతిసారి చెప్తానే ఉండాం మేము ఈ బాటళ్ళు తా ఈ స్పిరిట్ సప్లై చేసేది కూడా బెంగళూరు నుంచి బాలాజీ ఒక అతను సప్లై చేస్తాడు ఇప్పటికతను అరెస్ట్ చేయలే ఇప్పుడు ఇప్పటికతను అరెస్ట్ చేయలే ఈ స్పిరిట్ సప్లై చేసే బాలాజీని దీనందరికీ అక్కడ స్థానికంగా ఉండే ప్రధానమైన వ్యక్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థి మా వైఎస్ఆర్ పార్టీకి అతను దీనికి ప్రధానంగా ఆడ ఉండేది తెర వెనుకల ఉండేది కరకట్ట పెద్దలు తెర వెనుకలు ఉండేది కరకట్ట పెద్దలు తెర ముందుండేది జయచంద్రారెడ్డి కేసు పెట్టేది కూలోని మీద నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రజల్ని అడుగుతా ఉన్నా ఒక కూలి కూలి పని చేసేవాడు తమిళనాడు వచ్చిన ఒక పని చేసే వ్యక్తి ఒక చిన్న వ్యాపారం చేసుకునేవాడు ఇంత నకిలీగా బాటలు తయారు చేయగలుగుతాడా టల్ లేబుల్ మూత హీల్ క్యూఆర్ కోడ్ ఇంత ఇంత గొప్పగా చేయగలుగుతాడా ఇంత గొప్పగా చేయాలి అంటే ఈ కూలోని వెనకల ఈ వ్యాపారస్తుని వెనకల ప్రభుత్వంలోని పెద్దలు అధికారంలో ఉండే పెద్దలు ఉంటేనే సంబంధించిన అధికారులు చెక్పోస్ట్ కాడ గేట్లు ఎత్తుతారు అప్పుడే ఈ దందా కొనసాగుతుంది ఇది సన్న సన్నపిల్లోని అడిగినా ఒక తొమ్మిది సంవత్సరాల పన్నెండు సంవత్సరాల పిల్లోని అడిగినా కూడా ఈ విషయం చెప్తారు ఇప్పటికి ఇంకా పొంకే ప్రయత్నం జనార్దన్ రావును అరెస్ట్ చేసినాం జయచంద్ర ఎందుకు అరెస్ట్ చేయలే స్పిరిట్ సప్లై చేసే బాలాజీని ఎందుకు అరెస్ట్ చేయలే వీళ్ళు ఎక్కడ బిందో ఎన్ని వేల కోట్లు సంపాదించినారో ఎందుకు ఛార్జ్షీట్లో నమోదు చేయకుని ఉన్నారు వందకు వంద శాతం నకిలీ మద్యం తయారీ పరిశ్రమల వెనుకల ప్రభుత్వములోని పెద్దల హస్తం పూర్తిగా ఉంది తనార్జనే ధ్యేయంగా ఈ పని వాళ్ళు చేసినారే తప్ప మరొకటి కానే కాదనేది సుస్పష్టంగా అర్థమవుతా ఉంది మళ్ళీ ఈ కేసులు వాదిస్తారు ఈ కేసును వాదిస్తారు వాళ్ళ ఆస్థాన న్యాయ కోవిదుడు సుప్రీంకోర్టులో ఉండే ఒక ప్రముఖ లాయర్ ప్రభుత్వం తరఫున ఆయనే వాదిస్తాడు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనే వాదిస్తాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టి లోపల పంపాలన్నప్పుడు ప్రభుత్వం తరపు నుంచి వాదిస్తాడు ఇది బెయిల్ ఇవ్వకూడదు అంటాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పులు చేసినప్పుడు దీనికి బెయిల్ ఇవ్వాలా అని చెప్పి వాదిస్తాడు కోట్ల రూపాయలు ఆయనకు ప్రజల సొమ్మును దారాదత్తం చేస్తున్నారు ఇప్పటికీ ఏ పది కోట్ల ఇరవై కోట్ల రూపాయలు ఆయనకు చెల్లించినారు తెలిసి ఇంత తెలియకింత ఈరోజు న్యాయమూర్తి సుప్రీంకోర్టులో న్యాయమూర్తి కూడా మాట్లాడినారు స్వాగతిస్తానాం మేము దాన్ని చాలా అద్భుతమైన మాట ఈ ఈ న్యాయ కోమిని సంబంధించి మాట్లాడినాడు ఆయన ఈ దేశంలో ఉండే పెద్ద పెద్ద కుంభకోణాలు చేసే వారికి తరపున వాదించే లాయర్లు మీరు మీరా బెయిల్ ఇయ్యని చెప్పేది అని మాట్లాడినాడు జడ్జి సుప్రీంకోర్టు జడ్జి ఈ దేశంలో పెద్ద పెద్ద నేరాలు పెద్ద పెద్ద కుంభకోణాలు చేసే వ్యక్తులకు బెయిల్ ఇయ్యాలని వాళ్ళ తరపున వాదించేది మీరే లాయర్లు మీరు బెయిల్ ఇయ్యని మాట్లాడతారా అంటే వీళ్ళు ఈ రాష్ట్రంలో ఆర్థిక నేరాలు చేసే వ్యక్తుల తరపున ఒకళ్ళ పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారు ఈ ఆస్థాన న్యాయ కోవిదుడు అది అందరికీ తెలుసు ఎవరు అనేది ఆయన ఆస్థాన కోవిదుడు ఎవరు ఏం కథ అనేది కూడా అందరికీ తెలుసు ఇంతకుముందు మనం వింటాన్నాం పల్లెల్లో ఇంతకుముందు పల్లెల్లో మనం పొద్దు పొద్దుగునుకితే సాయంకాలం అయితే చీకటి పడతా ఉంటే దయం తిరుగుతాంది ఊర్లో బయటికి రావకండి ఎవరు అని అది మన అబ్బగారి కాలంలో మళ్ళీ మా నాన్నగారి కాలం వచ్చేతలికి కొంత సొసైటీ డెవలప్ అయింది మా నాన్నగారి కాలం వచ్చే తల్లికి ఎవడైనా కొండ కింద పల్లెలు గుట్టలు వారుకోలు అట్టుంటే పులి తిరుగుతూ ఉంది రావాకండి అంటున్నారు పులి తిరుగుతుంది పొదుగునికి నాక బయటికి రావకండి అంటున్నారు అబ్బగారి కాలంలో ఏమో దయ్యం తిరుగుతుంది రావక అన్నారు మా నాన్నగారి కాలంలో ఏమో పులి తిరుగుతుంది రావాకండి అన్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కాలంలో ఎన్ బ్రాండ్ తిరుగుతుంది బయటికి రావకండి పొద్దు గునిగి నాకు తాగడానికి ఎన్ బ్రాండ్ ఈ ఎన్ బ్రాండ్ వేసుకుంటే దయ్యంలో నుంచి దయ్యం దగ్గర నుంచైనా తప్పించుకోవచ్చు తెలివిగా చిరుత పులి దగ్గర కళ్ళల్లో అయినా కానీ వెలుగు చూపించి తప్పించుకోవచ్చు కానీ ఎన్ బ్రాండ్గా కడుపులో పోసుకుంటే ఈ స్పిరిట్ గన పోసుకుంటే సరాసరి నరకమే ప్రజలను నేను అప్రమత్తంగా అని కోరుతూ ఉన్నా నేను ఇంకొక విషయం కూడా ఏంటంటే మన మాట్లాడతాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు యూరియా లేదయ్యా అని అడిగితే యూరియా లేదయ్యా రైతులకు నష్టం వస్తుంది అని అడిగితే రైతులకు యూరియా సప్లై చేయలేని ఈ ప్రభుత్వం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం చేతనైతే దాన్ని యూరియా తెప్పించే ప్రయత్నం చేయాల్సింది పోనిచ్చి ఈ పెద మనిషి చెప్పిన శుద్ధపూస మాటలు ఏంటంటే యూరియా కొడితే రయ పంటకు వరి పంటకు క్యాన్సర్ వస్తుందంట యూరియాకు వరి పంటకు యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని వరి పంటకు యూరియా వేసే క్యాన్సర్ వస్తే పాలు కాల్చిన కడుపు మజ్జిగా కాల్చిన కడుపుకు మొలకల చెరువు మద్యం తయారీ పరిశ్రమ నుంచి తయారైన నీ ఎన్ బ్రాండ్స్ స్పిరిట్ కడుపులో పోచ్చే ఎవరి వస్తుందే ఎవన వస్తుందే బాబుగారు ఇది దాయితే ఎవరి వస్తుందే కాటికి పోతాడు లేదంటే దవాఖానా కన్నా పోతాడు తప్పించుకుంటే దవాఖానాకు పోతాడు తప్పించుకోలేకపోతే కాటికి పోతాడు ఎవరిని చంపుతున్నారు మీరు పేదవాళ్ళను మధ్యతరగతి కుటుంబీకులను బ్రతుకుతో పోరాటం చేసేవాళ్ళను ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఈ నాణ్యమైన మందు నీకు ఇస్తాను అద్భుతమైన మందు నీకు ఇస్తాను ధర తగ్గించి నీకు ఇస్తాను అని నమ్మబలికి మాయమాటలు చెప్పి వాళ్ళతో ఓట్లు అధికారంలోకి వచ్చి ఏ పేదవాళ్ళు అయితే నేను నమ్మి ఈ మందు కోసం ఓటేసినారో వాళ్ళను ఇంతకుముందైతే అలా లేకుండా గొంతుకు అంటున్నారు నువ్వు ఇప్పుడు దీంతో శబ్దం లేకుండా గొంతుకు పుయిక అయ్యి అనకుండా ఎవరి అకౌంట్లోకి రావి ఎవరి పోలీస్ స్టేషన్లో నమోదు కావు ఈ హత్యలు ఈ హత్యలన్నీ కూడా ప్రభుత్వం హత్యలే పేదవారి జీవితాలతో నకిలీ మద్యం ద్వారా చెలగాటమాడి చంపుతూ ఉండే హత్యలే ఇవన్నీ కూడా శబ్దం కాకుండా గొంతు పోయడమే ఇది గొంతులో వచ్చే ఆరు నెలలకు ఎనిమిది నెలలకు వాడే తెచ్చాడు మరొకసారి చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలందరికీ నేను దయచేసి ఈ రాష్ట్రములో మొలకల చెరువు దగ్గర మొదలుకొని కోడూరు తిరుపతి మొలకల చెరువు ఇబ్రహీంపట్నం కాకినాడ ఒక్కచోటేంది రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం తయారీ పరిశ్రమలు ఏర్పాటు చేసినాడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం మన కూడా మేము చెప్పినాం కదా చంద్రబాబు నాయుడు ఏదన్నా హామీలు నిలబెట్టుకున్నాడు ఎలక్షన్ల కంటే ముందంటే ఒక్క హామీ నిలబెట్టుకున్నాడు ఆ ఒక్క హామీ ఏంటంటే నేను నన్ను గెలిపిస్తే కానీ ఈ రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొస్తా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పినాడు కరెక్టే పరిశ్రమను తీసుకొచ్చినాడు ఇదిగో ఇదే ఈ ఈ ఈ పరిశ్రమే ఆయన తెచ్చినది మొలకల చెరువులు తీసుకొచ్చినాడు కదా నకిలీ మద్యం తయారీ పరిశ్రమ ఈ పరిశ్రమను తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఈ పరిశ్రమ స్థాపించినాడు పదమూడవ తారీఖును కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలోని పేద మధ్యరతి వర్గాల యొక్క ఆరోగ్యం కోసం వారి ప్రాణం కోసం జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పదమూడో తారీఖున మా మా నియోజకవర్గాల్లో ఉండే పేద మధ్యతరతి అన్ని వర్గాల ప్రజలను మహిళలను సంఘటితం చేసి ఎక్సైజ్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్ళి గాంధేయ మార్గంలో పత్రాన్ని ఇవ్వమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం రేపు అదే చేయబోతున్నాం పెద్ద స్థాయిలో మహిళలను పెద్ద స్థాయిలో మధ్యతరగతి పేదవారి కుటుంబీకులను సంఘటితం చేసి ఎక్సైజ్ కార్యాలయం వరకు పోయి ఒక వినత పత్రాన్ని ఉన్నాం అయ్యా మేమిచ్చే వినతపత్రాన్ని ప్రభుత్వానికి పంపండి నకిలీ మద్యం తయారీని అరికట్టండి మీరు ప్రభుత్వానికి డూడు బసవనలుగా పని చేయొద్దు ఎక్సైజ్ అధికారులారా పోలీసులారా ఇది పేదవారి జీవితాలకు ప్రాణానికి సంబంధించిన పరిస్థితి కాబట్టి మీరు జాగ్రత్తగా పనిచేయండి నిర్మూలించండి అని చెప్పి వినతి పత్రం ఇస్తాను మరి నకిలీ మధ్యం తయారు చేసే పరిశ్రమలను ఆ ఉండే పెద్ద అయితే పోలీసు వాళ్ళు ఏమంటున్నారు ఏమని లేదో కానీ రేపద్న ప్రజల కోసం ప్రాణాలు పోకూడదు అని చెప్పి ప్రజల కోసం ప్రాణాలు పోకూడదు అని చెప్పి మేము వినతిపత్రం పోతే ఈ ప్రభుత్వానికి బాసటగా నిలబడే క్రమంలో పోలీస్ అధికారులు మాపై దౌర్జన్యం చేయడము లేకపోతే మా మీద కేసులు పెట్టామని బెదిరియడము ఇటువంటి పరిస్థితులు చేయొద్దని చెప్పి పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఇది నకిలీ మద్యం వలన యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరణించే పరిస్థితి ఉంది అనారోగ్య పాలయ్యే పరిస్థితి ఉంది దయచేసి ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది ప్రజల హృదయాలలోంచి వచ్చినటువంటి అభిప్రాయాన్ని ప్రభుత్వం దృష్టికి అధికారుల దృష్టికి తీసుకుపోవాల్సిన బాధ్యత రాజకీయ పార్టీగా మాపై ఉంది ప్రజలను సంఘటితం చేయాల్సిన బాధ్యత మాపై ఉంది మీరు కూడా ఇందులో ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగానే భాగస్థులు కావాల్సిన అవసరం ఉంది మేము చేయబోయే నిరసన కార్యక్రమానికి గాంధేయ మార్గంలో మేము చేయబోయే నిరసన కార్యక్రమానికి మీరు అడ్డంకులు ఆటంకులు ఆంక్షలు విధించకూడదని చెప్పి పోలీస్ శాఖకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఒకసారి మీరే ఆలోచించండి ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్ళు విద్య వైద్యం విద్య వైద్యం ఇవే రెండు కళ్ళు ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నెన్నాళ్ళు విద్యను వైద్యాన్ని రెండు కళ్ళలాగా భావించినాడు అందుకే ఫీజు రియంబర్స్మెంట్ కానీ నాడు నేడు మన బడి కానీ పిల్లల యొక్క చదువుల గురించి కానీ సెంట్రల్ సిలబస్ కానీ అన్ని చేసినాడు వైద్యము ఆరోగ్యశ్రీని సుస్థిరం చేసినాడు పదహారు వందల రోగాలను అందులో చేర్చగలిగినాడు ఆసరాన్ని దాంట్లోకి తీసుకొచ్చి జబ్బు వచ్చి ఆపరేషన్ నాకు ఇంటికి పంపిస్తే మళ్ళీ అతని ఖర్చులకు కొన్నాళ్ళకు పనికి పోలేడని చెప్పి డబ్బులు ఇచ్చినారు ఇవన్నీ ఆయన చేసినాడు వైద్యము విద్య ఈరోజు రాష్ట్రంలో ఉండే పరిస్థితి ఏంది ఫీజు రియంబర్స్మెంట్ అటకెక్కింది ఏ కాలేజీలో కూడా ఈ పదహైదు నెలల కాలంలో ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం చెల్లించిన దాఖలాలే లేవు వందల వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి కట్టకుండా కాలేజీలకు ఇస్తే కాలేజీల యాజమాన్యాలు పిల్లలను చదువుకు రావద్దని చెప్పి పీడించే పరిస్థితి ఏర్పడింది రేపు మాపో దాని మీద కూడా మేము ఒక కాలేజీలో ధర్నా చేయబోతున్నాం ఉద్యమం చేయబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది ఇక వైద్యం పదో తారీఖు నుంచి నిన్నటి దినం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే ఆరోగ్యశ్రీ వర్తింపజేసే హాస్పిటల్ ఉన్నాయో వాళ్ళందరూ సమ్మెలకు వినారు మాకు రెండు వేల ఏడు వందల కోట్లు డబ్బు రావాలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రాలేదు కాబట్టి మేము ఆరోగ్యశ్రీ సేవలు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని నిన్న ఈ పొద్దు ఈ రెండు రోజుల నుంచి ఇంక ఎన్ని రోజులు జరుగుతుందో తెలియదు ప్రమాదశాక్తిలో పడిన ప్రతి మనిషి అనారోగ్య పాలైన ప్రతి మనిషి గుండెపోట్లు వచ్చినవాడు యాక్సిడెంట్ జరిగిన వాడు అరవై వేలు డెబ్బై వేలు యాభై వేలు లక్ష పది లక్షలు ఐదు లక్షలు సొంత డబ్బు పెట్టి చేయించుకోవాలా చేయించుకోలేకపోతే చచ్చిపోవాలా ఇది రెండు సాలవన్నట్టు మళ్ళీ ఇది వచ్చానవు నువ్వు ఈ రెండు సాలవని ఇది వచ్చానవు మళ్ళా మనసును చంపడానికి మూడోది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్ళు విద్యా వైద్యం అనేప్పుడు ఆ రెండు కళ్ళు ఫీజు రింబర్స్మెంట్ ఆగిపోయినప్పుడు ఆరోగ్య సేవలు నిలిచిపోయినప్పుడు ఈ మందు తాపుతా ఉన్నప్పుడు గుడ్డి కాక ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు అంటారా రెండు కళ్ళు లేని కబోదే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ రెండు కళ్ళు తెరవాలంటే దీనికి వెలుగు రావాలంటే వైద్యం రావాలా విద్య రావాలా నకిలీ మందం ఆగాల రైతులకు అన్ని పథకాలు మళ్ళా వర్తింపజేయాలా మహిళల దగ్గర డబ్బు తిల్లాడాలా నిరుద్యోగ సమస్య పోవాలా ఉద్యోగస్తుల డిమాండ్స్ నెరవేరాలా ఇవన్నీ జరగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలా ఇది ప్రజలకు తెలుసు ప్రజలు స్పష్టంగా ఈరోజు చెప్తున్నారు బుద్ధి గడ్డి తిని పొరపాటుబడి ఈ చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలకు పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలకు ఆశకు పోయి మా పేదరికం వలన మేము ఓటేసినాం నాయనా ఇంకా బుద్ధి ఉంటే వాళ్ళకి ఓటేస్తామా ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా మళ్ళీ మా జగన్ తెచ్చి కూర్చోపెట్టుకుంటాం సర్వనాశనం అయిపోయినామని చెప్పి ఇక్కడ మొదలుకుంటే ప్రొద్దుటూరు నుంచి ఇచ్చాపురం వరకు రాష్ట్ర ప్రజలందరి మాట ఒకటే అందులో ప్రధానంగా వాళ్ళు ఒక బాధపడతా అనేది ఏంటంటే ఈ నకిలీ మద్యం లెక్క ఇయ్యకపోయినారు మనుషుల ప్రాణాలు కూడా తీస్తారా మా మగులను సంపేదాన్ని మీరు కంకణం కట్టుకున్నారా ఒక్క బ్రాందీ షాపులో కూడా ఎక్కడే కానీ నాకు తెలిసినంత వరకు చెకప్ లేదు తనిఖీ లేదు ఇరవై నాలుగు గంటల మందు లభ్యం లక్ష లక్ష బెల్ట్ షాపులు ఏడైనా తాగొచ్చు ఏడైనా పడిపోవచ్చు నకిలీ మద్యంతో పాటు గోవా సరికి వస్తుంది బెంగళూరు సరికి వస్తుంది చూసిన నకిలీ మద్యం బంగ్యాకు నకిలీ సిగరెట్లు ఎంత భ్రష్టు పట్టిపోవాలో ఈ రాష్ట్రము అంతా భ్రష్టు పట్టిపోయింది ఏమి అసలు దీన్ని కాపాడడానికి ఇంక అసలు మార్గం ఉందా లేదా అని చెప్పి ఆలోచించుకుంటే పరిస్థితులే నాకు నాకైతే ఆశ్చర్యంగా ఉంది అసలు ఇది ఈ రాష్ట్రం ఏమైపోతుంది బా అనే పరిస్థితి మరొకసారి రాష్ట్రంలో మద్యం సేవించే సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా రెండు చేతులైతే నమస్కరించి చెప్తానా రుదుటూరు ప్రజలకైతే మనస్ఫూర్తిగా చెప్తానా ఇది విషమన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏ మందు అయితే మీకు దొరుకుతూ ఉందో ఇది ఎన్ బ్రాండ్స్ మొలకల చెరువులో మద్యం తయారీ మద్యం నకిలీ మద్య పరిశ్రమల ద్వారా తయారైన మందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బ్రాండ్ షాపులలో ఉన్నాయి సేమ్ బాటల్ సేమ్ లేబుల్ సేమ్ మూత సేమ్ క్యూఆర్ కోడ్ ఎవరు కనిపెట్టడానికి వీలు లేనంతగా పూర్తి సాంకేతికమైన పరిజ్ఞానంతో పెద్దలు తయారు చేసిన మంది ఇది చిన్న చిప్పగా కూలోడు తయారు చేసేది కాదు ప్రభుత్వంలో పెద్దలు లేకపోతే ఇది తయారు చేయలేరు ప్రభుత్వంలో పెద్దలు అన్నదండలు లేకపోతే ఇది ఎక్సైజ్ అధికారులు సైడ్ ఇచ్చి అమ్మేది లేదు ఇది జరిగే పరిస్థితే లేదు ఈ బాటల్లన్నీ బెల్ట్ షాపులకు పోతున్నాయి బ్రాంతి షాపులకు పోతున్నాయి పేదవాళ్ళ యొక్క మందు మీదనే టార్గెట్ చేసినారు మీరు తాగే మందే వాళ్ళు చేసినది మీ ప్రాణాలకే ప్రమాదం ఉంది మరో కొన్ని నెలల పాటు జాగ్రత్త అందుకే నేను చెప్తాను కదా దీంట్లో నకిలీ ఏదో ఒరిజినల్ లేదా మీరు పట్టుకుంటే పది లక్షలు ఇస్తామని చిన్న పోటీ మద్యం సేవించేవారికి వారికి నకిలీ ఏదో ఒరిజినల్ ఏదో పట్టుకుంటే పట్టుకుంటే పది లక్షలు సుమో నకిలీ ఏదో ఒరిజినల్ లేదా పట్టుకోవాలా సేమ్ బాటల్ సేమ్ లేబిల్ సేమ్ మూత హీల్ సేమ్ క్యూఆర్ కోడ్ లోపల మందు మాత్రం ఎన్ బ్రాండ్స్ స్పిరిట్ విషం తాగితే సస్తాం తాగితే అనారోగ్యమై తాం జాగ్రత్త పులి నోట్లో ఉన్నది తప్పించుకుంటారు దయ్యం నోట్లో ఉన్న తప్పించుకుంటారు ఎన్బ్రాండ్ నోట్లో వేసుకుంటే మాత్రం ఓం నమశివాయ